చక్కగా. తోటకూర మొక్కలన్నీ తీసేస్తాను. ఈ చింత చిగురు మొక్కలు కూడా తీసేద్దాం ఫ్రెండ్స్. ఎందుకంటే వీటి వల్ల ఏమవుతుందంటే మంచి మొక్కలు బతకనేందుకు అవ్వట్లేదు. గడ్డి ఇలా గడ్డి కూడా క్లియర్ చేసుకుంటే ఇప్పుడు ఈ గడ్డి మొక్కలు అవన్నీ పీకేస్తే సరిపోతుంది. అప్పుడు మంచిగా గ్రో అవుతాయి మా మిగతా మొక్కలు. గోంగూర తీసేద్దామంటే గోంగూర అనేది ఒక మొక్క. అంటే ఇది ఎల్లో కలర్ మందారం ఉంది ఫ్రెండ్స్ అందులోనే. ఇవన్నీ ఉండటం వల్ల అది రావట్లేదు. అది సపరేట్గానే వెయ్యాలా, లేదంటే ఈ సపరేట్ అయినా చేసేయాలి. ఇవే తీసేస్తాను, తులసమ్మను ఒకటి అదొకటి. ఇందులో కూడా ఏవో గడ్లు అవి ఇవి ఉన్నాయి, ఇవన్నీ తీయాలి. ఈ గడ్డి అది తీస్తే కానీ మొక్కలు మంచిగా పెరగవు. ఎప్పటికప్పుడు చూసుకోవాలా ఫ్రెండ్స్, మొక్కలకున్న గడ్డి చుట్టూ తీసుకుంటే మనకి ఇదవుతాయి. సరే ఆనందకైతే రావట్లేదు. ఎలాగో ఈరోజు పప్పు వండుదాం అనుకుంటున్నాను. ఈ చింత చిగురు తీసేస్తాను, ఎందుకంటే ఇవి ఇక్కడ నెగిస్తుంటే పక్కన మొక్కలు లేగట్లేదు ఫ్రెండ్స్. అందుకే ఈ చింత చిగురు కోసేస్తాం అనుకోండి, మొక్కలు పప్పులో వేసేసుకొని ఇవి చేసుకోవచ్చు. ఇందులో కూడా గడ్డి పెరిగింది. గడ్డి మొక్కలు పిచ్చి మొక్కలు ఏవో తీసేద్దాం. చింత చిగురు, తోటకూర మొక్కలు చెప్తున్నా. మొత్తం తోట అంతా తోటకూర వచ్చేసింది. విత్తనాలు పడి సీడ్స్ పడి ఎక్కడ పడితే అక్కడ. ఇందులో కూడా ఏమున్నాయి క్లియర్ చేసేద్దాం ఫ్రెండ్స్. ఏవేవో ఉన్నాయి పిచ్చి మొక్కలు, ఇవి పీకేస్తే మనము ఖాళీగా ఉండేటప్పుడు ఇవన్నీ తీసేసేయాలి ఫ్రెండ్స్. ఎందుకంటే ఒక పిచ్చి మొక్క అంటే ఎందుకు ఏవి పుయ్యని మొక్కలు ఉండే కన్నా మంచి మొక్కలు వేసుకుంటే బెస్ట్. అందుకే ఇక పీకేద్దాం అలాగా. కాస్త కుండీలైనా ఖాళీ అయితే మళ్ళీ వేరే మొక్కలు వేసుకోవచ్చు మనం. ఇదిగో ఏమవుతున్నాయంటే బాగా రూట్స్ బాగా ఫామ్ అయిపోతున్నాయి. రూట్స్ ఫామ్ అయిపోయి మొక్కల్ని అసలు తీయటానికి కూడా కుదరకుండా అయిపోతున్నాయి. అది తీయాల్సి గట్టిగా కొన్నిట్లు గట్టిగా తీయాల్సి వస్తుంది.
ఇవి క్లియర్ చేసుకున్నాం అనుకోండి, ఇందులో వేరే మొక్కలు వేసుకునేందుకు అవకాశం ఉంటుంది. చూసారా ఎంత తీసానో, ఈ మొక్కలు తీసాను. ఇవి కూడా ఇందులోనే దొరుకుకోవాలి. మనం తిన్న బలం అంతా మొక్కలు పీకడానికి సరిపోయినట్టుంది. అంటే అంత బలవంతంగా అంత గట్టిగా పీకాల్సి వస్తుంది. ఈ కలబంద మొక్క ఉంది ఫ్రెండ్స్, దీనికి పక్కన పెట్టేసుకుందాం. ఇది ఇక్కడ ఇలా గుంతలా తీసాను, కలబంద ఇందులో పెట్టేసుకుందాం ఒకసారి. నాటేసుకుందాం కలబంద కూడా. ఇందులోని పోమిగ్రానైట్ మొక్క ఎండిపోయింది, ఇది కూడా తీసుకెళ్ళి ఇది కూడా క్లియర్ చేసి అప్పుడు ఇందులో కూడా కొత్త మొక్క ఏదైనా వేసి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. తోట పని చేయకపోతే చెయ్యం, కానీ చేసామంటే మస్తు పని ఉంటుంది ఇందులో. ఇగో డబ్బాతో పాటు తెచ్చేసాను, ఇది కూడా వంపేసి ఇది క్లియర్ చేసుకొని ఇందులో కూడా ఏదో కొత్త మొక్క పెట్టుకోవాలి. ఇది చూస్తే ఎంత బలంగా వచ్చేసిందో ధానియా ఫ్లవర్స్. చూసారా ఎలా ఉందో కొత్త ఫ్లవర్, ఇది చిన్నగా వచ్చింది. కానీ పసుపు మొక్కలు బాగానే వచ్చాయి, కానీ ఎప్పుడు హార్వెస్ట్ చేయాలో తెలియట్లేదు మాకు. వస్తున్నాయి, చూద్దాం. ఇది కూడా ఒక తోటకూర మొక్క. ఇదంతా వేస్ట్గా మొక్కల మధ్య నలిసిపోయిన తోటకూరలే చూడండి ఎంత మొక్క అయిపోయింది. ఇదంతా ఒక 2 మెంబర్స్ కర్రీస్ కూడా వచ్చేస్తుంది. నేను వండాలనుకోకపోయినా అదంతలో అదే అన్ని మొక్కల దగ్గర ఉన్న తోటకూర మస్తు అయ్యింది ఫ్రెండ్స్. ఇది జస్ట్ మామూలుగా తీసిందే ఎంత ఉంది, ఇంకా కర్రీ వండుకోవాలంటే ఇంకా మస్తు ఇంకా చాలా ఉంది అనకూడదు. కానీ ఏ తోట నిండా సీడ్స్ పడిపోయి ఇవే మొలిచేస్తుంటాయి, ఇంకేం చేస్తాం.